Hello friends, welcome back to our channel. మీ దగ్గర ఎప్పటి నుంచో ఉన్న 2 రూపాయల నాణెం ఉందా? ఒక చిన్న నాణెం మీ జీవితాన్ని మార్చేస్తుందంటే నమ్ముతారా? అవును, ఇప్పుడు ఒక రేర్ 2 రూపాయల నాణెం విలువ 30,000 దాకా ఉంది. ఈ వీడియో చివరి వరకు చూస్తే మీ దగ్గర ఉన్న నాణెం అసలు విలువ ఇప్పుడు తెలుస్తుంది. ఈ విలువైన 2 రూపాయల నాణెం 1994 సంవత్సరంలో తయారైంది. ఈ నాణెం మీద ఈన్స్టన్ బర్త్ సెంటనరీ గుర్తింపు ఉంటుంది. మరొక ముఖ్యమైన విషయం, ఈ నాణెం హైదరాబాద్ మింట్లో తయారైంది. దానికి గుర్తుగా నాణెం కింద ఒక స్టార్ సింబల్ కనిపిస్తుంది. ఇది సాధారణంగా ఉన్న 2 రూపాయల కాయిన్లతో పోలిస్తే చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఎందుకంటే ఈ నాణెం చాలా తక్కువ సార్లు మాత్రమే మింట్ అయింది. ఇప్పుడు ఇది చాలా అరుదుగా కనిపిస్తోంది. అందుకే కలెక్షనర్లకు దీనికోసం ఎక్కువ డబ్బు ఖర్చు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ ఒక్క నాణెం కోసం కొందరు 10 నుంచి 30,000 వరకు చెల్లిస్తూ ఉన్నారు. మీ దగ్గర 2 రూపాయల పాత నాణెం ఉందా? ఒకసారి చూసేయండి. నాణెం మీద 1994 అని రాసి ఉందా? కింద స్టార్ సింబల్ ఉందా? ఈన్స్టీన్ బర్త్ సెంటనరీ అనే పదాలు ఉన్నాయా? ఈ లక్షణాలు ఉంటే మీరు లక్కీ. మీ నాణెం విలువ 30,000 దాకా ఉండే అవకాశం ఉంది. ఈ నాణెం మీ దగ్గర ఉందని అనుకుందాం. ఇప్పుడు దాన్ని ఎక్కడ అమ్మాలి? OLX, Quikr, India mart లాంటి క్లాసిఫైడ్ వెబ్సైట్స్లో లిస్ట్ చేయండి. Facebook coin collectors group, Telegram numismatic గ్రూప్స్లో పోస్ట్ చేయండి. ఈబే లాంటి ఇంటర్నేషనల్ వెబ్సైట్స్లో ట్రై చేయొచ్చు. చివరిగా ఒక మాట, ఎవరైనా ముందుగా డబ్బు అడిగితే జాగ్రత్త, ఫ్రాడ్స్ని తప్పించుకోండి. మీ దగ్గర అలాంటి అరుదైన నాణెం ఉందా? ఒక చిన్న నాణెం మీకు పెద్ద మొత్తంలో డబ్బు తెచ్చి పెట్టచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.